ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై తొమ్మిది గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు సంతోషించి శ్రీగురుడు స్వయంగా భస్మ మహత్యాన్ని ఏమి వివరించారో సెలవీయండి అని కోరాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు త్రివిక్రమభారతి ఆ ప్రశ్న వేయగానే శ్రీగురుడు సంతోషించి ఇలా వివరించారు పూర్వం కృతయుగంలో వామదేవుడనే మునీశ్వరుడు జీవన్ముక్తుడై ఆత్మానందంలో తేలియాడుతుండేవాడు ఆ ముని జడలు నారబట్టలు ధరించి వంటి నిండా విభూది పూసుకొని అక్కడక్కడ సంచరించి చివరకు నిర్మానుష్యంగా ఉన్న క్రౌంచారణ్యంలో నివసించసాగాడు ఆ అడవిలో ఒక బ్రహ్మ రాక్షసుడు కనిపించిన ప్రాణినల్లా చంపి తింటుండేవాడు వాడు ఈ మునిని చూచి ఆయనను మృంగదలచి ఆయన మీదకొచ్చాడు ఆ ముని నిర్లిప్తుడుగా చూస్తుండిపోయాడు అతడు చంపడానికై ఆయనను త్రాకగానే ఆయన శరీరం మీది భస్మము అతనికి అంటుకున్నది వెంటనే ఆ రాక్షసునికి పూర్వజన్మ స్మృతి కలిగింది ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో కాని సత్పురుషుల దర్శనం లభించడం ఎంతో కష్టం అన్ని ఘోర పాపాలు చే ఆ రాక్షసునికి కూడా ఆ ముని యొక్క స్పర్శ తగలగానే అతడి హృదయం శాంతించి విశేషమైన జ్ఞానము ఉదయించింది అతడు ఆ మునిశ్రేష్ఠుని పాదాలపై బడి గురత్తమ నీవు సాక్షాత్తు భగవంతుడవు మీ కటాక్షం వలన నా పాపాలన్నీ తొలగిపోయాయి నా పాపపు తలంపులన్నీ ఆగిపోయాయి నన్ను రక్షించు అని వేడుకున్నాడు అప్పుడు వామదేవ మహర్షి నీవెవడవు నీవి అడవిలో ఎందుకున్నావు అని అడిగారు ఆ రాక్షసుడు నమస్కరించి ఇలా చెప్పాడు స్వామి మీ దయ వలన నాకు పూర్వజన్మలన్నీ గుర్తొచ్చాయి నాకు ఇరవై ఐదు జన్మల క్రిందట ఉత్తమమైన జన్మ లభించింది అప్పుడు నేను దుర్జయుడు అను పేరుగల యవనరాజును అప్పుడు నేనెన్నో పాపాలు చేసి ప్రజలకు ఎన్నో బాధలు కలిగించాను మధోన్మత్తుడనై పరశ్రీలను ఎందరినో చేజిక్కించుకొని మరెందరినో బలాత్కారం చేశాను తర్వాత వారి ముఖమైనా చూసేవాణ్ణి కాదు వారి గతేమీ పట్టించుకునేవాణ్ణి కాదు ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి నాకు శాపమిచ్చారు అయినా నేను లెక్క చేయక తప్పత్రాగి ఇంకెందరినో భ్రష్టులను చేశాను చివరకు నాకు క్షయరోగం వచ్చింది అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యం ఆక్రమించుకున్నారు అప్పుడు నేనెన్నో కష్టాలు పడి చివరకు చనిపోయాను తర్వాత పదివేల సంవత్సరాలు నరకంలో ఘోరమైన బాధలను అనుభవించి తర్వాత వంద సంవత్సరాలు పిశాచమై సంచరించాను తర్వాత జన్మలో పులిగా జన్మించాను తర్వాత కొండ చిలువ తోడేలు ఊరపంది కుక్క నక్క జింక కుందేలు కోతి గ్రద్ద కప్ప కాకి ఎలుగుబంటి అడవికోడి గుడ్డిగాడిద పిల్లి కప్ప తాబేలు కాకి చేప పందికొక్కు గుడ్లగూబ ఏనుగు పిల్లి అనే ఇరవై నాలుగు జన్మలెత్తి ఇరవై ఐదవ జన్మలో ఈ విధంగా బ్రహ్మరాక్షసుడను అయ్యాను ఇప్పుడు మీరు నా కంట పడగానే మిమ్మ మృంగాలన్న గర్భాత్రంలో మీదకొచ్చి మిమ్మల్ని తాకగానే నాకు ఈ జ్ఞానం కలిగింది నేను చేసిన పాపాలన్నీ ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి రక్షించు నాకే నాటి పుణ్యమో కించిత్తు ఉండడం వలన మీరు నాకు లభించారు స్మృశించినంత మాత్రానే నాకింత జ్ఞానం ప్రసాదించిన మీరు నిశ్చయంగా పరమేశ్వరులే కానీ నా వంటి నికృష్ఠుడికి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో తెలపండి అని ప్రార్థించాడు అప్పుడు వామదేవుడు ఇది నా మహిమ కాదు నా వంటిపైనున్న భస్మం యొక్క మహిమే దాని మహత్యం పూర్తిగా వాడే లేడు సాక్షాత్తు పరమేశ్వరుడే దానిని ధరిస్తాడంటే దాని మహిమ వేరే చెప్పాలా అందుకొక నిదర్శనం చెబుతాను పూర్వము కర్మభ్రష్టుడు దురాచారుడు అయిన ఒక ద్రావిడ బ్రహ్మణుడు ఉండేవాడు అతడొక శూద్రశ్రీని చేరదీసినందుకు ఊరంతా అతనిని వెలివేశారు చివరికి అతని తల్లిదండ్రులు కూడా అతనిని చేరనివ్వలేదు క్రమంగా అతనికి త్రాగుడు అలవాటై అందుకు డబ్బు లేక దొంగతనం చేస్తుండేవాడు ఒకనాడతడు తాగి ఆ శూద్రశ్రీ వద్దకెళ్లగానే అక్కడ వేరొక ప్రియుడు ఎదురై అతనిని చితకబాది ఊరి బయట ఒక గోతిలో పారవేశాడు అతడు కొన ఊపిరి పడి ఉండగా చూచి శవమనుకొని ప్రక్కనే బూడిదలో పడుకొని ఉన్న ఒక కుక్క పీకు తింటానికి వచ్చి అతనిని నకసిక పర్యంతము వాసన చూసింది అప్పుడు దాని ఒంటి మీదనున్న బూడిద కొంచెం అతడి తలపైన పడింది కొద్దిసేపట్లో అతనికి అవసాన దశ రాగానే యమదూతలు వచ్చారు ఇంతలో ఎక్కడి నుండి వచ్చారో గాని శివదూతలొచ్చి వాళ్లను తరిమివేశారు అప్పుడు యమధర్మరాజు అక్కడకు వచ్చి వారిని కారణమడిగాడు అప్పుడు ఆ శివశంకరులు ఆ శవంపైనున్న విభూది చూపి విభూది పూసుకున్న వారందరినీ కైలాసానికి తీసుకురమ్మని మా పరమశివుడు ఆదేశించాడు భస్మం ధరించిన వారి పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పారు కనుకనే ఓ రాక్షసుడా నేను భక్తితో విభూది ధరిస్తాను అని వామదేవుడు చెప్పాడు అప్పుడు ఆ రాక్షసుడు స్వామి సాక్షాత్తు మీరు ఆ పరమేశ్వరులే నా పూర్వపుణ్యలేషం వలన మీ దర్శనము ఈ జ్ఞానము లభించాయి ఇకనైనా నన్నుద్ధరించు అంతటి మహాత్యం గల ఆ భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించు అని వేడుకున్నాడు వామదేవుడిలా చెప్పాడు ఒకప్పుడు శివుడు తన గణాలతో కలిసి క్రీడించడానికి మందర పర్వతానికి వచ్చాడు అచ్చటికి ఇంద్రాది దేవతలు గంధర్వులు యక్షులు కింపురుషులు సిద్ధులు సాధ్యులు వశిష్ట నారదాది ఋషులు బృహస్పతి వ మొదలైన వారందరూ చేరారు అప్పుడు వారి మధ్య సింహాసనం మీద శివుడు కూర్చున్నాడు కర్పూర కాంతిగల దేహంతో జడలు నాగాభరణాలు చంద్రవంక సకలాయుధాలు ధరించిన ఆయన ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు అప్పుడు ఆ సభలో నుండి సనత్కుమారుడు లేచి నమస్కరించి స్వామి లోకుల పాపాలు తొలగించి వారికి సులభంగా ముక్తినివ్వగల ఉపాయం ఏదైనా చెప్పవలసింది అని ప్రార్థించాడు అప్పుడు ఆ పరమశివుడు ఇలా బోధించాడు సులభంగా నాలుగు పురుషార్థాలను ప్రసాదించగలది భస్మంతో త్రిపుండ్రాలు ధరించడం భస్మం కోసమని సంకల్పించి గోమయం సేకరించి దానితో హోమం చేయాలి అలా చేయగా వచ్చిన భస్మాన్ని సద్యోజాతం అనే మంత్రంతో చేతిలోకి తీసుకొని అగ్నిరీత్య అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్త అనే మంత్రం చదువుతూ దానిని బ్రొట బ్రొటనవేలుతో నలిపి త్రయంబకం అని చెబుతూ శిరస్సును ధరించాలి తర్వాత త్రయాయుషం జమదగ్నే అనే మంత్రాలతో త్రిపుండ్రాలు ధరించాలి ఆ మూడింటిలో ఏ రేఖ కూడా కనుబొమ్మల కొనలు దాటకూడదు ఆ రేఖలలో మొదటిది చివరిది మధ్యమ అనామిక అనే వేళ్లతో అద్దుకున్నాక అప్పుడు బొటన బొటన వేలితో కుడివైపు నుండి ఎడమ ప్రక్కకు మధ్య రేఖ దిద్దుకోవాలి వీటిలో మొదటి రేఖకు అకారము వర్ణము ప్రత్యాగ్ని భూతత్వం రజోగుణం ఋగ్వేదం క్రియాశక్తి ప్రాతఃదనము బ్రహ్మదేవత రెండవ రేఖకు ఉకారము వర్ణము దక్షిణాగ్ని ఆకాశతత్వం యజుర్వేదం మాద్యందిన సవనములకు సంకేతము ఇచ్ఛాశక్తి విష్ణుదేవతకు చిహ్నం మూడవ రేఖకు మకారము ఆహవనీయాగ్ని సత్వగుణము జ్ఞానశక్తి తృతీయ శవనము శివునికి సంకేతము ఇలా భావించి త్రిపుండ్రము ధరించాలి ఈ రీతిన భస్మం ధరించిన ముముక్షువులకు ముక్తి లభిస్తుంది మిగిలిన వారికి వారు కోరిన పురుషార్థాలు లభిస్తాయి కనుక నాలుగు ఆశ్రమాలకు చెందిన వారు భస్మం ధరించాలి దాని వలన పాపాలు నశించి పుణ్యం చేకూరుతుంది ఈ విధానం తెలియకపోయినా సంపూర్ణమైన విశ్వాసంతో భస్మం ధరించినా చాలు పాపాలన్నీ నశిస్తాయి భూమిపైనున్న తీర్థాలన్నింటిలో స్నానం చేసినంతటి పుణ్యము మంత్రాలన్నీ అనుష్ఠానం చేసిన ఫలితము లభించడమేగాక ఇతరులకు కూడా ఉత్తమగతి లభిస్తుంది వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు ఐశ్వర్యము జ్ఞానము లభిస్తాయి అని శివుడు చెప్పాడు కనుక ఓ రాక్షసుడ ఈ భస్మం వల్లనే నీకిట్టి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి వామదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదించాడు దానిని ధరించి ఆ రాక్షసుడు ముక్తుడై మహర్షికి ప్రదక్షిణము నమస్కారము చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు వామదేవుడు త్రిమూర్తి అవతారము జీవులను ఉద్ధరించడానికి మానవాకృతిలో భూమిపై సంచరిస్తుంటాడు ఈ భస్మ మహిమ గురించి సౌనకాది ఋషులకు సూత మహాముని కూడా చెప్పాడు శ్రీగురుడు వివరించి చెప్పిన భస్మ మహిమ గురించి విని త్రివిక్రమ భారతి ఆయనకు నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద నమః శ్రీ నృసింహ సరస్వత్యై నమః అధ్యాయం ఇరవై తొమ్మిది సంపూర్ణం జై సాయి మాస్టర్